హలో అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈ వీడియో వచ్చి ఈరోజు అయితే గోల్డ్ కొందామని అయితే వెళ్తున్నామండి షాప్కి. దానికి సంబంధించిన వీడియో అనమాట. నా మెడలో తాళి చైన్ ఉంటుంది కదండి, అది కొంచెం పెరిగిపోయింది. 1 మంత్ బ్యాక్ ఒకసారి ఇలాగే అయిందండి. అప్పుడైతే కొంచెం దాన్ని రిపేర్ అయితే చేయించి తీసుకొచ్చారనమాట. ఇప్పుడు మళ్ళీ లింక్ అయితే ఊడిపోతుంది. ఇంకా మార్చేసి కొత్తదైతే తీసుకుందాం అనుకుంటున్నాను అనమాట. ఇంకా మధ్యాహ్నమే మార్చేసుకొని పసుపు తాడైతే కట్టుకున్నానండి. ఇంకా గొలుసు అయితే ఇలా తీసి పక్కనైతే పెట్టానమాట. ఇంక ఈవినింగ్ వెళ్ళేటప్పుడు ఒకసారి పూజ చేసేసుకొని ఇంకా వెళ్తున్నానండి. ఇప్పుడు టైం వచ్చేసి 7 అలా అవుతుంది. ఇంకా షాప్కి అయితే ఇప్పుడు వెళ్తున్నాం అనమాట. ఇదేనండి నా పాత చైన్ అయితే. మనం కింద పసుపు తాడు కడతాం కదండి, అక్కడ ఒక లింక్ ఉంటుంది కదా, అది ఊడిపోయింది ఇంతకుముందు. దాన్ని అయితే రిపేర్ చేయించి తీసుకొచ్చారు. ఇప్పుడేమో కరెక్ట్గా మిడిల్లో ఏమో ఇలాగా కట్ అయిపోయినట్టుగా అయ్యిందండి. ఇంకా ఈయన అంటున్నారు ఇది ఏదన్నా అయిందంటే మొదటికే మోసం వస్తుంది, ఇంకా చేంజ్ చేసేద్దాం దీన్ని, కొత్త తీసుకుందాం అంటున్నారు. నాకేమో ఇది సెంటిమెంట్ అండి. పెళ్ళప్పటి నుంచి నా మెడలో ఇదే ఉందన్నమాట, 16 ఇయర్స్ నుంచి. దాన్ని మార్చాలంటే మనసు ఒప్పట్లేదు, కానీ ఇంకా తప్పట్లేదు నాకు ఇప్పుడు. ఇంకా అదైతే మార్చుద్దామని షాప్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఇది నాన్ కోడ్ అండి, ఇది కూడా పెళ్ళిలో వేసిందే. ఇది కూడా చొట్టపోయిందనమాట. దీన్ని కూడా మార్చేద్దామని అయితే అనుకుంటున్నాను. ఇంకా మంగళసూత్రాలు అవన్నీ పక్కన పెట్టేసుకొని ఈ చైను నాన్ కోడ్ ఒకటి ఇలా బాక్స్లో అయితే పెట్టేస్తున్నాను. ఈ చైన్ వచ్చి 24 గ్రామ్స్ అయితే ఉందండి. అప్పట్లో 24 గ్రామ్స్ ఆ బంగారం కొనడమే ఎక్కువ. ఇంకా తర్వాత లాకర్ నుంచి అయితే ఒక తులం బంగారం అయితే తెప్పించానండి. మామూలుగా జిఆర్టీలో మేము స్కీమ్ అయితే కడతామన్నమాట. స్కీమ్ కట్టినప్పుడు ఆర్నమెంట్స్ అయితే ఏమీ తీసుకోనండి, ఇలా గోల్డ్ అయితే తీసేసుకుంటానన్నమాట. కాయిన్స్ 5 గ్రామ్స్ కాయిన్ అండి ఇది. ఒక 2 10 గ్రామ్స్ కాయిన్స్ అయితే తెప్పించాను లాకర్ నుంచి. పాప ఉంది కదండి, ఆడపిల్ల ఉంది కాబట్టి దానికి ఎప్పటికైనా ఎక్కువ బంగారం అవసరం వస్తుంది కదా, పాప పెద్ద అయిన తర్వాత ఒకేసారి కొనలేము కాబట్టి నెలకి స్కీమ్ కట్టి ఇలా అయితే తీసుకుంటామన్నమాట. తీసుకొని ఆర్నమెంట్స్ అయితే చేయించట్లేదండి, లాకర్లో పెట్టేస్తాము. పాప పెద్ద అయిన తర్వాత దానికి నచ్చినట్టు చేయించుకుంటుందని. ఇంక ఇప్పుడు గొలుసులు అలాంటివి కాకుండా ఇలా ప్యూర్ గోల్డ్ తీసుకొని లాకర్లో అయితే పెట్టేస్తున్నాం అన్నమాట. మా దగ్గర డబ్బులు ఉన్నప్పుడు 2 గ్రాములు 3 గ్రాములు అలా కూడా కొంటూ ఉంటానండి నేను. స్కీమ్ కట్టినప్పుడు మాత్రం 10 గ్రామ్స్ 15 గ్రామ్స్ అలా అయితే తీసుకుంటామన్నమాట. మేము కట్టిన స్కీమ్కి ఆ రోజు ఎంత గోల్డ్ వస్తే అంతైతే తీసేసుకుంటాము. ఇంకా తర్వాత ఇప్పుడు గొలుసు మార్చుకోవాలంటే ఇంకొంచెం బంగారం వేసి స్ట్రాంగ్గా అయితే తీసుకుందాం ఈసారి అని అయితే అనుకుంటున్నాను అనమాట. అందుకని ఒక 10 గ్రామ్స్ గోల్డ్ అయితే లాకర్ నుంచి తెప్పించుకున్నానండి. ఇంక ఇప్పుడు నా దగ్గర ఉన్న గొలుసు ఇది పట్టుకొని ఫస్ట్ అయితే లలిత జ్యువెలరీకి అయితే వెళ్ళాము. ఇక్కడ వేస్టేజ్ తక్కువగానే ఉంది కానీ పెద్ద మోడల్స్ అయితే ఏమీ లేవండి. సో చూశానన్నమాట.
అయితే వేస్టేజ్ చాలా ఎక్కువ వేస్తున్నారు. మా వారికి ఎప్పుడు గోల్డ్ కొనాలన్నా ఇలా లలిత కానీ జిఆర్టీ కానీ ఇలాంటివి నచ్చవండి. ఆయనకి వేస్టేజ్లు ఎక్కువ వేసేస్తారు, వద్దంటారు. మేము ఎప్పుడూ కొనుక్కునే సుమన్ జ్యువెలర్స్ అని ఇక్కడ ఉంటుంది చిన్న బజార్ వీధిలో. ఇప్పుడు నేను మారుస్తున్న గొలుసు కూడా ఆ అన్న దగ్గర కొన్నదే నా పెళ్ళప్పుడు. చాలా గోల్డ్ అయితే అన్న దగ్గర తీసుకున్నామండి. అయితే వాళ్ళ దగ్గర స్కీమ్స్ అలాంటివి అయితే ఏమీ ఉండవు. మనం డబ్బులు కట్టి ఎప్పుడైనా కావాల్సిన వస్తువు కొనుక్కోవడమే అనమాట. వాళ్ళ దగ్గర మోడల్స్ కూడా తక్కువగానే ఉంటాయండి, ఎక్కువ ఉండవు. అందుకని నేను లలితకు వెళ్దామని అయితే అడిగాను. ఇంకైనా సరే వెళ్దామనేసి నా మాట కాదనలేక వచ్చారు. కానీ ఆయనకి ఈ షాప్కి రావడం అసలు ఏమాత్రం ఇష్టం లేదనమాట. ఇంకా అక్కడికి వెళ్ళి చూశానండి. డిజైన్స్ అయితే నేను అనుకున్నదైతే ఇక్కడ లేదనమాట. నాకు ఇక్కడ ఉన్నవైతే పెద్దగా ఏమీ అనిపించలేదు. ఇంక ఇక్కడ కొంతసేపు చూసి ఇక్కడ ఏమీ బాగాలేదనేసి, అలాగే ఇక్కడ నేను మారుస్తున్న గోల్డ్ కానీ నేను ఇస్తున్న కాయిన్స్కి కానీ జిఎస్టీ అవి కూడా చాలా ఎక్కువ వేస్తున్నారండి. ఇంకా సరే అనేసి ఇంక ఇక్కడి నుంచి అయితే జిఆర్టీకి అయితే వెళ్ళామన్నమాట. జిఆర్టీ అయితే అలవాటేనండి మాకు, స్కీమ్ అది కడతాం కాబట్టి. అయితే ఆర్నమెంట్స్ పెద్దగా వాడి దగ్గర ఎప్పుడు కొనలేదు, కానీ మామూలుగా స్కీమ్ అది అయితే కడతామన్నమాట. ఇంకా సరే అని ఇక్కడ బాగాలేదు, ఇలాగే ఉన్నాయి గొలుసులన్నీ వే మోడల్లో ఉన్నాయన్నమాట. ఇది నాకు పెద్దగా నచ్చలేదు. ఇంకా సరే అని జిఆర్టీకి తీసుకెళ్ళమన్నాను. ఇంకా జిఆర్టీకి అయితే వచ్చామండి. జిఆర్టీలో అయితే ఒక చైన్ అయితే నచ్చింది. కాకపోతే వేస్టేజ్ అయితే 18%, 17% అలా వేస్తున్నారండి. మేము ఇచ్చిన గోల్డ్ మీద కూడా స్టేట్ జిఎస్టీ అలాగే సెంట్రల్ జిఎస్టీ అని చాలా జిఎస్టీ అయితే వేస్తున్నాడు. అలాగే వేస్టేజ్ అది కూడా ప్యూర్ గోల్డ్కి కూడా వేస్టేజ్ అది వేస్తున్నాడు. ఇప్పుడు నేను మారుస్తున్న చైన్ కూడా 916 KDM ఏనండి. ఆయన చాలా ఎక్కువైతే వేస్తున్నాడు అనమాట. ఇంకా మా వారికి అసలు ఏమాత్రం ఇష్టం లేదు ఇక్కడ తీసుకోవడం. ముందే చెప్పారు ఈ పెద్ద షాపులకు వద్దు అనేసి. ఇంకా సరే అని ఇక్కడ కూడా చైన్ చూశానండి, నచ్చింది ఒకటి. కాకపోతే ఏం తీసుకోలేదు ఇక్కడ. ఎంత పడుతుంది ఏంటి, మనం ఇచ్చే గోల్డ్కి ఎంత ఇస్తారు అని జస్ట్ తెలుసుకున్నాము. ఈ చైన్ అయితే నచ్చిందండి. ఇలా సైడ్కి లక్ష్మీదేవి ఉన్నది తీసుకుందామని అయితే అనుకుంటున్నాను ఎప్పటి నుంచో. చిన్నదనమాట అండి, జస్ట్ ఒక హాఫ్ ఇంచ్ ఉంటుంది అంతే. ఇలా ఉన్నది తీసుకుందామని అయితే ఉందనమాట. అయితే సుమన్ జ్యువెలర్స్లో కావాల్సిన మోడల్స్ అయితే ఉండవండి. అయితే ఆర్డర్ ఇస్తే అయితే చేసిస్తారు. కాకపోతే మంగళసూత్రం లేకుండా ఎక్కువ రోజులు ఉండలేను కదండి, అందుకని రెడీమేడే తీసుకుందాం అనుకున్నాను అనమాట. ఇంకా జిఆర్టీ నుంచి సుమన్ జ్యువెలర్స్కి వెళ్ళి ఈ చైన్ అయితే తీసుకున్నానండి. ఇది వచ్చేసి 34 గ్రామ్స్ అయితే ఉందన్నమాట. ఈ లక్ష్మీదేవి లాకెట్ తర్వాత ఈ సైడ్కి బాల్స్ ఉన్నాయి కదా, అవి మాత్రమే 7 గ్రామ్స్ ఉన్నాయండి. మిగతా వెయిట్ అంతా చైన్ అనమాట. నేను ఇచ్చిన 24 గ్రామ్స్ చైను, 10 గ్రామ్స్ గోల్డ్, మొత్తం 34 గ్రామ్స్ అయితే ఇచ్చాం కదా. దాని మీద మళ్ళీ ఒక 25,000 అయితే పడ్డాయండి మా చేతివి. ఈ గొలుసుకి మళ్ళీ ఒక 25,000 అయితే కట్టాం. ఇక్కడ కూడా వేస్టేజ్లు అవి వేశారు, జిఎస్టీ అవి లేవు, కానీ ఈ షాప్లో వేస్టేజ్ అయితే వేశారనమాట. మనకి బాగా తెలిసిన వాళ్ళు ఉండి వాళ్ళ మీద నమ్మకం ఉంటే చక్కగా చిన్న షాపుల్లో గోల్డ్ కొనుక్కోండి. పెద్ద షాప్స్లో అయితే చాలా వేస్టేజ్లు అవి వేస్తున్నారండి. ఇది కూడా కేడిఎం గొలుసే అనమాట. 916 KDM గొలుసే తీసుకున్నాను. మళ్ళీ మార్చింది అదే, ఇది అనేది అనమాట. ఇంతకుముందు మార్చింది కూడా ఈ అన్న షాప్లోనే కొన్నాను నేను 2008లో అండి.
ఇప్పుడు మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ ఈ అన్న దగ్గర ఈ చైన్ అయితే తీసుకున్నాను. ఇది ఎన్ని రోజులు వస్తుందో చూడాలి. అది 24 గ్రామ్స్ అనమాట. ఇది మాత్రం 34 గ్రామ్స్ అయితే తీసుకున్నానండి. ఇంకా నాన్ కోడు ఇలా చుట్టపోయినట్టు అయిందని చూపించాను కదండి ఫస్ట్లో, అదైతే మారుద్దామని చెప్పి అడిగాను ఆయన్ని. అడిగితే అవసరం లేదు నేను చేయించిస్తానని చెప్పి వర్కర్కి ఇచ్చాడనమాట. చక్కగా కొత్త దానిలా చేసి ఇచ్చారండి. మారిస్తే మళ్ళీ సగం డబ్బులు పోయేవి. అది ఎటు కేడిఎం కాదు, మామూలు గోల్డే అనమాట. సో మంచిగా కొత్త దానిలాగా చేసి ఇచ్చారు. అదొక మేలైంది. ఇంకా తర్వాత ఇదండి మా దగ్గర ఉన్న బంగారం ఇచ్చేసి సేమ్ వెయిట్లో మేము తీసుకున్న గొలుసుకైతే దగ్గర దగ్గర 25,000 అయితే కట్టారనమాట ఆయన. ఇది గొలుసు అయితే తీసుకున్నానండి. ఇంకా శ్రావణ మాసం. ఇంక ఇవి వచ్చేసి నా మంగళసూత్రాల్లో ఉండే లక్ష్మీదేవులండి. ఈ చిన్నది వచ్చేసి ఫస్ట్ టైం నేను వరలక్ష్మి వ్రతం చేసుకున్నప్పుడు మా అత్తగారు పెట్టారనమాట. అంటే ఖమ్మం వాళ్ళ ఇంట్లోనే చేయించారు, అత్తయ్య గారు వాళ్ళ ఇంట్లో. అప్పుడు ఇది అయితే నాకు ఇచ్చారండి వాళ్ళు ఫస్ట్ వరలక్ష్మి వ్రతంకి. 2009లో అయితే ఇది నేను మళ్ళీ ఇక్కడ తిరుపతిలో అయితే ఇది తీసుకున్నాను అనమాట. అంతేనండి, ఇంకెప్పుడు వరలక్ష్మి వ్రతానికి నేనైతే ప్యూర్ గోల్డే తీసుకుంటాను, లేదా ఏదన్నా ఆర్నమెంట్స్ ఏమన్నా తీసుకుంటాను. కానీ ఇలా ఇంకా లాకెట్స్ అయితే అదే ఈ లక్ష్మీదేవి రూప్స్ అయితే నేను ఇంకెప్పుడు తీసుకోలేదండి. పెళ్ళైన మొదటి 2 సంవత్సరాలు 2 కొనుక్కున్నాను అంతే. ఇవి మంగళసూత్రాలతో పాటు మెల్లోనే ఉంటాయన్నమాట. ఇంకా చైన్కి పసుపు తాడు వేసేసుకొని కట్టుకుందామని అయితే అనుకుంటున్నాను. ఇంకా తీసుకొచ్చిన రోజు కాకుండా ఒక 2 రోజుల తర్వాత అయితే మంచి రోజు చూసి చెప్పారండి, ఆ రోజు అయితే కట్టేసుకున్నాను అనమాట. ఇంకా మంగళసూత్రాలు అవి చూపించకూడదు అంటారు కదా, అందుకని అయితే చూపించట్లేదండి. ఇంకా చైన్ అయితే మా వారు ఇక్కడ పసుపు కుంకుమ పెట్టేసి దేవుడి దగ్గర పెట్టి పూజ అయితే చేసి ఇచ్చారనమాట. కొత్త వస్తువు ఏది కొన్నా, ఇది మంగళసూత్రం చైన్ అనే కాదండి, ఏ వస్తువు కొన్నా కూడా దేవుడి దగ్గర పెట్టి మేమైతే తీసుకుంటాం అనమాట. అది మాకు అలవాటు. చిన్న వస్తువు కొన్నా దేవుడి దగ్గర పెట్టి దండం పెట్టుకొని దాన్ని వాడతాం మేము. ఇంక ఈ చైన్ కూడా దేవుడి దగ్గర పెట్టి నాకైతే ఇచ్చారండి. ఇదండి ఇవాల్టి వీడియో. చైన్ డిజైన్ నచ్చిందా మీకు? నచ్చితే ఒక లైక్ చేయండి. ఈ వీడియో ఎలా అనిపించింది అన్నది కామెంట్ చేయండి. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు నా వీడియో చూసినందుకు చాలా thanks అండి.